హాయ్, హలో, నమస్తే, welcome to Manjula Reddy world. మా ఫ్రెండ్ వాళ్ళ ఇంట్లో యంత్ర పూజ చేస్తున్నారు, దానికి హెల్ప్ చేయడానికి వెళ్ళినాను. ఇక పోయి ఇక ఇట్లా మేము కార్యక్రమాలు మొదలుపెట్టినాం.
తీపి భక్ష్యం తిని మనము మొదలు పెడతాం కదా, ఫస్ట్ తీపితోటి.
Thank you మంజక్క.
Thank you, thank you అక్క.
మేము పోయే వరకే రాణిగారు ఇట్లా పిండి తడిపి పెట్టిండ్రు, పాలు, నీళ్ళు, నూనె, నెయ్యి వేసేసి. ఇక కళ్యాణ్ ఏమో ఇట్లా ఉండలు చేసింది. ఇక నేనేమో ఇట్లా రోల్ అవుట్ చేసేసి కట్ చేస్తే ఈజీ ఉంటుందని చెప్పేసి, చాలా పిండి కదా ఇట్లా చేసినాము. ఇక ఇద్దరం కలిసి చేసినాము. ఇక చాలా రోటీస్ కాబట్టి ఇట్లా కళ్యాణి తాల్చిస్తుంటే నేనేమో 3 పెంకలు పెట్టి ఫటాఫట్ నెయ్యి వేసి చేసినాము. చాలా క్వాంటిటీ కాబట్టి మూడు పెంకలు పెట్టాల్సి వచ్చింది. ఇగో ఇవన్నీ ఒక 200 రోటీస్ దాకా అయినాయి. ఇక అటు పక్కనేమో ఇట్లా చోలే కర్రీ రెడీ అయిపోయింది. ఇంకా వంకాయ పచ్చడికేమో ఇట్లా కట్ చేసి పొయ్యి మీద వేసి అయినాక చల్లారినాక ఇట్లా గ్రైండ్ చేసి ఇట్లా చేయితోటే ఎనిపింది ట్రెడిషనల్గా. ఇక రాణి వేడి వేడిగా కాఫీ కల్పించింది.
Cheers for puja.
Carrot beans curry చేస్తా అంటే ఇట్లా క్యారెట్ అంతా ఇంట్లో పెట్టి ఇంకా టకా టకా, ఎందుకంటే చాలా క్వాంటిటీ కాబట్టి ఇగో ఇంత క్వాంటిటీ అయింది కట్ చేసిన. ఇక కళ్యాణి రాణిగారేమో క్యాలీఫ్లవర్ కట్ చేసిండ్రు. ఇక ఇడ్లీలకు, దోశలకు, వడలకు ఇట్లా పిండి తడిపి నానబెట్టి తడిపి పెట్టేసిండ్రు. ఇక ఇన్ మీన్ వైల్ సాంబార్ అయిపోయింది. ఇక పిండి నానాక ఇడ్లీలకి గ్రైండ్ అవుతుంది. ఇక ఇటు పక్క ఆలుగడ్డ కర్రీ అయిపోయింది, బీన్స్ క్యారెట్ కర్రీ కూడా రెడీ అయిపోయింది. ఇప్పుడు వడలకు వీటికి కూడా గ్రైండ్ అవుతుంది.
పోయి ఇక డిన్నర్ చేద్దామని చెప్పేసి ఇక ముగ్గురం కూర్చొని డిన్నర్ చేసుకుంటున్నాం.
ఇక రిటర్న్ గిఫ్ట్స్ కోసము పళ్ళు, ఒక గిఫ్ట్, పసుపు, కుంకుమ వేసి రెడీ చేసి పెట్టినాము. ఇక ఇట్లా నిమ్మకాయలేమో అయ్యగారు ఇట్లా గుచ్చాలని చెప్పి పోయిండు, పొడుగు పొడుగు. ఇక అవన్నీ గుచ్చి రెడీగా పెట్టినాము. ఇక డెకరేషన్ కూడా చేసినట్టు ఇట్లా తలుపుకు లోపల. ఇంకా తర్వాత ఇగో ఇది దీని మీద చక్రం వేస్తారు, రెండు రెండు చక్రాలు చేయాలి కాబట్టి ఇక అన్నయ్య నేను ఇక ఇద్దరం కలిసి తయారు చేసినాము. ఇన్ మీన్ వైల్ ఇక్కడ ఇక మైసూర్ పాక్ రెడీ అయిపోతుంది. మొత్తం ఫ్రెష్గా మైసూర్ పాక్ చేద్దామని చెప్పేసి రాణి స్పెషలిస్ట్ మైసూర్ పాక్లా చాలా బాగా చేసింది. ఇక ట్రేకి ఇట్లా ఎత్తిపెట్టి కట్ చేసి రెడీ చేసి పెట్టినాము. దోసకాయ పచ్చళ్ళకు దోసకాయలు కట్ చేసి ఇక ఇట్లా పులిహోర కూడా రెడీ అయిపోయింది, దద్దోజనం రెడీ అయిపోయింది. పంచముఖి హనుమాన్ జీని తీసుకొని వస్తున్నారు. ఇప్పుడు హారతి ఇచ్చి లోపలికి తీసుకొచ్చి టేబుల్ మీద పెట్టి ఇగో ఇదంతా డెకరేషన్ చేయడానికి చాలా టైం పట్టింది. It is very time taking and very powerful అండి. చాలా పూలు, క్యాండిల్స్, ఇంకా నిమ్మకాయలు, తమలపాకులు, చాలా టైం టేకింగ్ అండ్ చాలా పవర్ఫుల్. వాళ్ళే వచ్చి డెకరేషన్ అంతా చేసుకున్నారు.
సజ్జనాः सन्तु निर्भयाः, सर्वे जनाः सन्तु निर्भयाः.
రాణి అన్నయ్య పిల్లలు పూజ మీద కూర్చున్నారు. ఇక పూజ ఇప్పుడే స్టార్ట్ అవుతున్నది, చూద్దాం మనం.
మహిషాः గోబ్రాహ్మణేభ్యः శుభమస్తు నిత్యం. లోకాः సమస్తాः సుఖినో భవంతు. ఐంకారరీంకారరకస్యయుక్త ఓం తం సర్వం ఓం తం గిరిజాత్మజం ఓం తం రుద్రభద్రం ఓం తం సిద్ధిబుద్ధిప్రియం పదం ఓం తం మూలాధారచక్రాధిపతిం త్వం అకార ఉకార మకార నోభిः విషేమ దేవగితం యదా త్వం బ్రహ్మాస్త్వం విష్ణుస్త్వం రుద్రస్త్వం మనుష్వరూపం గకారపూర్వరూపం యో నిత్యం చ యోగి యోగినాం పరః భవతి ధర్మార్థకామ్యమోక్షం జగదాం పదయే నమో నమో రుద్రాయ దదావినే క్షేత్రాణాం పదయే నమో నమః సూతాయ హంత్యాయ అనానాం పదయే నమో నమో రోహితాయ పదయే వృక్షాణాం పదయే నమో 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 వంచరే పరివంచరే స్థాయూనా పారిషద్యా పరశతం విఘ్నం నిఘ్నంతి సతతం విశ్వక్సేనం తమాస్తు తతాతం తపోనిధిం వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో why విశ్వాధారం గగనసదృశం మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కమలం నీలశ్యామం పీతకోసే
ఇట్లా పిల్లలిద్దరూ దీపాలు వెలిగిస్తున్నారు.
నారాయణ సర్పస్య సర్పస్య నారాయణ.
ఇప్పుడు రాణి అన్నయ్య ఇద్దరు కూడా దీపాలు వెలిగిస్తున్నారు. ఇగో ఇప్పుడు నేను దీపాలు వెలిగిస్తున్నా. అయితే వచ్చిన భక్తుల అందరితోటి కూడా దీపాలు వెలిగించిండ్రు. ఇట్లా వెలిగించి మనము కోరుకున్న కోరికలు కోరుకుంటే మన కోరికలు తీరుతాయి. చాలా పవర్ఫుల్ యంత్ర పూజ ఇది.
స్వాహా స్వాహా జ్ఞానస్వరూపిణీశ్చ విద్మహే.
అమ్మేది నారాయణి అమ్మే అమ్మేది భగవతి ఆనంద భగవతి ఉజ్జల భగవతే మహాగురవే శరణౌ శరణం ప్రపద్యే సర్వశక్త్యాయ సర్వమయాయ సర్వవిద్యాధికరాయ శ్రీలక్ష్మీవరాహ పరబ్రహ్మణే నమో నమః స్వాహా. హయగ్రీవాత్ పరం హస్తి మంగళం, హయగ్రీవాత్ పరం హస్తి పావనం, హయగ్రీవాత్ పరం హస్తి దేవత, హయగ్రీవాం ప్రణిపద్య సీదసి. హయగ్రీవాత్ పరం హస్తి మంగళం, హయగ్రీవాత్ పరం హస్తి పావనం, హయగ్రీవాత్ పరం హస్తి దేవత, పరం హస్తి మంగళం, హయగ్రీవాత్ పరం హస్తి పావనం, హయగ్రీవాత్ పరం హస్తి దేవత, హయగ్రీవాం ప్రణిపాద్య. జ్ఞానానందమయం దేవం నిర్మలస్ఫటికాకృతిం సర్వవాగీశ్వరేశ్వర సర్వవేదమయ వాగీశ్వరాయ విద్మహే. సహస్రాక్ష సహస్రపాత్ సభూమిం విశ్వతో వృత్వా అత్యతిష్టదశాంగులం పురుష ఏవేదకం సర్వం యద్భూతం యశ్చ భవ్యం ఉదామదత్తశేషానः తస్యామృతం దివి త్రిపాదోర్ధౌతై పురుషః పాదోరభి తస్మాద్ విరాడజాయత విరాజో అధిపురుషః స జాతో దేవా యజ్ఞమతన్వద వసంతో అస్యాసీదాజ్యం సమిదకృతాः దేవాయజ్ఞం తన్వానాः అభంగం పురుషం పశుం కావో రూపాదా ఉచ్ఛేదే బ్రాహ్మణో శంఖమాసీత్ శూద్రో అజాయత చంద్రమా మనసో జాతః జాయత నారాయణ గురుశుక్రశనిభ్యశ్చ రాఘవే కేతవే నమో నమః. పూజావిధిం న జానామి క్షమస్వ పరమేశ్వర క్షమస్వ పరమేశ్వరి సమస్త సత్యనారాయణ అనంతకోటి ప్రదక్షిణ ప్రార్థన నమస్కారాన్ని సమర్పయామి. శాంతాకారం భుజంగశయనం పద్మనాభం సురేశ్వరం విశ్వాధారం గగనసదృశం శివే సర్వార్థసాధికే. దేవబంధుశ్చ సఖా త్వమేవ త్వమేవ విద్యా ద్రవిణం త్వమేవ త్వమేవ పరిపూర్ణం ప్రసగపతి మహేశ్వర. ఓం జయ జగదీశ ఆశ్రితకల్పలదీవ సత్య సాయి మహాదేవ. ఓం సత్యనారాయణ నారాయణ నారాయణ ఓం. చింత్యా సర్వం బోధయ బోధయ. వాగీశ్వరాయ విద్మహే హయగ్రీవాయ ధీమహి. ప్రార్థన నమస్కారం.
పూజ అయిపోయిన తర్వాత తీర్థ ప్రసాదాలు తీసుకున్నాక ఇక ఇదంతా ఫుడ్ అరేంజ్ చేసినట్టుమే. ఇక ఈ విధంగా చాలా చక్కగా ఒక 4 గంటలైంది. తర్వాత సత్యనారాయణ పూజ కూడా చేయించుకున్నారు వాళ్ళు. Yup, this is it for now. Thank you for watching. Signing off. This is Manjula Reddy from Manjula Reddy World.